శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో మనం సింహరాశి వారు వారు అనుకున్న ఆశయం చేరాలంటే ఏ గ్రహాన్ని వాళ్ళు ఆరాధించాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఏ రత్నాన్ని ధరించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి అంటేనే రాశుల్లో కల్లా అత్యున్నతమైనటువంటి పవర్ఫుల్ రాశి, అంటే అధికార హోదా కలిగినటువంటి రాశి. ఈ రాశి వారికి ఎక్కువగా ప్రభుత్వ రంగ సంస్థలు, రాజకీయ రంగం, స్వతంత్ర వృత్తుల్లో ఎక్కువగా రాణించగలుగుతుంటారు. ఈ మధ్యకాలంలో కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేటు, కాంట్రాక్టు ఇటువంటి వాటిలో కూడా అద్భుతంగా రాణించగలుగుతున్నారు. అంటే ఈ రాశి వారికి వీళ్ళ జీవితంలో అభివృద్ధి చెందాలంటే వీరు జన్మించినప్పుడు ఉన్నటువంటి జన్మ జాతకంలో కుజుడు, రవి ఈ రెండు గ్రహాలు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సో ఈ రాశి వారికి రవి సూర్యుడు అధిపతి కాబట్టి వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం కెంపు, దాన్ని ఇంగ్లీష్లో రూబీ అంటారు. ఈ కెంపు ఉంగరం అన్నది సరైనటువంటి జాతి రత్నం, మాణిక్యం లాంటిది, అంటే మంచి అదృష్టకరమైనటువంటిది, అతి రేరుగా దొరికే స్టోను కెంపు. సో దాన్ని కేవలం బంగారంలో మాత్రమే ధరించి కుడి చేయి ఉంగరం వేలికి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి రాజయోగం వరిస్తుంది. అలాగే భాగ్యస్థానం కూడా యాక్టివేట్ అవుతుంది. సాధారణంగా ఈ అందరికీ భాగ్యస్థానం అన్నది ఇంపార్టెంట్గా అదృష్టకరంగా ఉండాలి. ఇక్కడ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే సూర్య భగవాను మీరు ఎంత ప్రసన్నం చేసుకొని, ఎంత బాగా పూజించుకొని అంత మంచి రత్నం ధరిస్తే ఆటోమేటిక్గా తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం కూడా యాక్టివేట్ అవుతుంది. సో దానికి కారణం భాగ్యస్థానంలో రవి ఉచ్చ పొందుతుంటాడు. అంటే మీరు సూర్య భగవాన్ని పూజించే కొద్దీ మీ అదృష్టం పెరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ కెంపు ఉంగరాన్ని ధరించడం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు ఆదివారం రోజు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివారం రోజు అపవిత్రంగా ఉండకూడదు, చాలా నియమంగా ఉండాలి. తలకి స్నానం చేసి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఆ రోజు ఏదో ఇష్టమైన దేవాలయానికి వెళ్ళడం, లేదా సూర్య భగవాన్ని పూజించుకొని నమస్కరించి ఆదిత్య హృదయం లాంటి స్తోత్రాన్ని చదువుకోవడం, ఎవరికి అపకారం చేయకుండా. అంటే మరి భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ గురువుని కానీ తండ్రి గారిని కానీ ఆ రోజు ఏదో విధంగా మీరు వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం, వాళ్ళని ఏదో విధంగా వాళ్ళకి ఏమైనా సదుపాయం కావాలా, వాళ్ళకి ఏమైనా అవసరం ఉందా, ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఏదో విధంగా సంతోషపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ మీకు భాగ్యస్థానం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. సో అందువలన మీరు హండ్రెడ్ పర్సెంట్ ధరించవచ్చు మరి ఈ కెంపు అనే ఉంగరాన్ని. దాని తర్వాత ధరించవలసింది మరి కనక పుష్యరాగం అనే ఉంగరం. అంటే పంచమ అష్టమాధిపతి అయినప్పుడు కూడా అష్టమ స్థానం న్యూట్రల్గా ఉండి కేవలం పంచమం ధనుసు రాశి మనకి పూర్వపుణ్యస్థానం అవుతుంది, మూల త్రికోణ స్థానం అవుతుంది, పైపెచ్చు లక్ష్మీ స్థానం అవుతుంది. కాబట్టి ఇది ఒక మరొక కోణం. కాబట్టి కనక పుష్యరాగాన్ని కుడిచేయి చూపుడు వేలికి ధరించడం వల్ల మీకు పూర్వపుణ్యం జనరేట్ అయి ఈ పూర్వపుణ్యం ఈ లో ఈ జన్మలో అనుభవించే విధంగా మీ యొక్క సంతానం రూపంలో మీకు కలుగుతూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ సింహరాశి వారికి ప్రథమ సంతానం కలిగిన తర్వాత భాగ్యోదయం అవుతూ ఉంటుంది. ఒక సహజ భాగ్యాధిపతి, సహజ భాగ్యస్థానం రాశిచక్రంలో సహజ భాగ్యస్థానం ధనుసు రాశి. మరి సింహరాశి వారికి ఇది సహజ పంచమ స్థానం కాబట్టి వారు లెక్కెట్టుకుంటే మీకు సంతానం కలిగిన తర్వాత మీరు అదృష్టవంతులు అవడం నెంబర్ వన్ పాయింట్. అయితే మీ సంతానం మీకన్నా గొప్పవారు, మీ కన్నా మంచి నేమ్ అండ్ ఫేమ్లో కానీ, వృత్తిలో కానీ, సంపాదనలో కానీ మీకన్నా హండ్రెడ్ పర్సెంట్ గొప్ప పేరు తెచ్చుకోవడం జరుగుతుంటుంది. సో ఇది రాశి వారికి ఒక ప్రత్యేకత. ఆ విధంగా సంతానం అదృష్టవంతులు కావాలన్నా కనక పుష్యరాగం అనే ఉంగరాన్ని కుడిచే చూపుడు వేలికి ధరించడం ఉత్తమమైన పద్ధతి. సో ఈ రెండు ఉంగరాలు ధరించినప్పుడు ఇంక వీళ్ళకి పగడం అనే ఉంగరంతో ఇంక పని లేదంటే పగడం కూడా వీళ్ళకి భాగ్యాధిపతి, సహజ ఈ రాశి వారికి భాగ్యాధిపతి కుజుడు, ఒక విధంగా యోగకారకుడు, చతుర్థ భాగ్యాధిపతి, ఇండిపెండెంట్గా యోగం ఇవ్వగలడు. అయితే అతను సైన్యాధ్యక్షుడు, సింహరాశిలో రవి రాజు, మరి పంచమాధిపతి గురువు మంత్రి. ఇంకా రాజు మంత్రి అనుకూలంగా ఉన్నప్పుడు ఇక సైన్యాధ్యక్షుడిని మనం ఇంప్రూవ్ చేయడం పని లేదు. మరి సైన్యాధ్యక్షుడిని ఇంకా ఇంప్రూవ్ చేస్తే మనం కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి అందువల్ల ఏంటంటే ఇంకా కుజుడిని కొద్దిగా తగ్గించడం మంచిది, ఈ రెండు పెంచడం మంచిది. సో ఈ విధంగా ఈ సింహరాశి వారు ఈ రత్నాలు ధరించడం సహజంగా వీళ్ళు మరి పెద్దవారి యొక్క వీళ్ళ తాత ముత్తాతల యొక్క వారి యొక్క పేరు నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఏ రంగంలో రాణించినా కూడా పూర్వీకులు ఆ రంగంలో రాణిస్తూ ఉంటారు. కామన్గా మనం గమనిస్తే వీళ్ళు పెద్దవారు ఏదో రాజకీయ రంగంలోనూ ఎమ్మెల్యే మినిస్టర్ అయితే వీళ్ళు అదే దారిలో వస్తారు. ఆ పూర్వీకులు ఏదో మంత్రులు లేదా వైద్యులు, లేదంటే ఏదన్నా గ్రంథకర్తలు, లేదంటే ఏ రంగంలో వీళ్ళ పూర్వీకులు ఉంటారో అదే రంగంలో ఈ సింహరాశి సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా జన్మిస్తూ ఉంటారు. ఆ కుటుంబం పోగొట్టుకున్నటువంటి నేము అంటే మర్చిపోయినట్టు అనుకుందాం, మళ్ళా తిరిగి వీళ్ళ ద్వారా వెలుగులోకి రావడం జరుగుతుంది, అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. సో ఆ విధంగా ఈ సింహరాశి వారు సహజంగా అదృష్టవంతులు. వీళ్ళు జన్మత మంచి కుటుంబంలో జన్మించడం వల్ల పుట్టడమే అదృష్టవంతులుగా పుడతారు. వారు చేసుకున్నటువంటి క్రియల వల్ల, వారి యొక్క పనితీరును బట్టి, వాళ్ళు నడిచే జీవన విధానం బట్టి జీవితంలో ఇంకా అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. సో ఏదేమైనా ఈ రాశివారు నిరంతరం సూర్య భగవాన్ని ఆరాధించుకోవడం, అలాగే ఈ రాశివారు భగవద్గీత భగవద్గీతను పారాయణం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి చాలా బాగా రాణించగలుగుతుంది. తర్వాత తరం వారికి, తరతరాలకి ఆదర్శవంతంగా నిలిచే రాశి వారు ఎవరైనా ఉన్నారంటే కేవలం సింహరాశి వారు మాత్రమే. స్వస్తి.